బీ టౌన్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన యంగ్ బ్యూటీస్ ఇప్పుడు సౌత్ సినిమాలో కూడా సత్తా చూపించాలి అనుకుంటున్నారు. క్రేజీ ప్రాజెక్ట్స్తో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైపోవాలనుకుంటున్నారు. అయితే ఈ విషయంలో సక్సెస్ అవుతున్న వాళ్ళ సంఖ్య మాత్రం నామినల్గానే ఉంది.
రీసెంట్ టైమ్స్ లో టాలీవుడ్ లో కాస్త ఎక్కువగా వినిపిస్తున్న పేరు సాక్షి వైద్య. ఏజెంట్ సినిమాతో సౌత్ ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ తర్వాత వరుణ్ తేజ్ హీరోగా తెరకెక్కిన గాండీవధారి అర్జునలో హీరోయిన్ గా నటించారు. ఈ రెండు సినిమాలు డిజాస్టర్ కావడంతో సాక్షికి బ్రేక్ రాలేదు. ప్రస్తుతం శర్వా 37 మీద ఆశలు పెట్టుకున్నారు ఈ beauty. Pan India movie Operation Valentine తో టాలీవుడ్ కు పరిచయమైన నార్త్ బ్యూటీ మానుషి చిల్లర్. భారీ ఆశలతో తెలుగు మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ బ్యూటీకి ఆశించిన ఫలితం రాలేదు. దీంతో సౌత్ ఆశలు పక్కన పెట్టేసి బాలీవుడ్ మీద దృష్టి పెట్టారు మానుషి. స్టార్ కిడ్ SaieeManjrekar కూడా సౌత్ సినిమాతో మింగిల్ అయ్యేందుకు కష్టపడుతున్నారు. సల్మాన్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ తెలుగులో గని, మేజర్ సినిమాలో నటించారు. అయితే ఈ సినిమాలేవి ఆమె కెరియర్ కు ప్లస్ అవ్వలేదు. అయినా సరే డౌన్ సౌత్ లో బిగ్ బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ బ్యూటీ. లైగర్ సినిమాతో సౌత్ ఆడియన్స్ కు పరిచయమైన అనన్య ఆశలు కూడా నెరవేరలేదు. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన లైగర్ దారుణంగా ఫెయిల్ అవ్వడంతో తొలి సినిమా తరువాతే సౌత్ కు గుడ్ బై చెప్పేశారు అనన్య.